దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పర్యావరణ హితంగా విగ్రహాన్ని తయారు చేసి అక్క తమ్ముడు ఆదర్శంగా నిలిచారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మన్నెవారి జలాల్పూర్ కాళికామాత ఆలయ నిర్వాహకుడు కావేరి సత్యనారాయణ కుమార్తె గాయత్రి, కుమారుడు జ్ఞానేశ్వర్ పర్యావరణ రైతుల దుర్గామాత విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. తొమ్మిది రోజుల పాటు దుర్గామాత పూజలు చేసి విగ్రహాన్ని మామిడి చెట్ల మధ్య నిమజ్జనం చేస్తామని, దీంతో చెట్లకు పోషకాలు పెరుగుతాయని ఈ సందర్భంగా పిల్లలు తెలియజేశారు.
ఓం శ్రీమాత్రే నమః. ఆరు ఫీట్ల అమ్మవారి విగ్రహాన్ని ఆవు పేడ, గో గోమూత్రం, పంచామృతాలు కలిపి ఇక్కడే పర్యావరణాన్ని కాపాడడానికి తయారు చేయడం జరిగింది. దాదాపు తొమ్మిది రోజులు చేసి అమ్మవారిని నవరాత్రుల కోసం చేయడం జరిగింది.
అమ్మవారి సంకల్పం.
అక్క సహాయంతో అమ్మవారిని తయారు చేసిన.
శ్రీ దుర్గామాతాయ నమః. ఆవు పుట్టమట్టి తీసుకొచ్చి మట్టితో అమ్మవారి రూపం చేసి దానికి మట్టి పూసి ఆవు పేడ, గోమూత్రము, పంచామృతాలు కలిపి అమ్మవారిని చేయడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడడానికి న్యాచురల్గా ఆవు పేడ, గోమూత్రం ఉపయోగించాము.
ఎన్ని రోజులు పట్టింది?
తొమ్మిది రోజులు పట్టింది చేయడానికి.
ఓకే.